మీరు అన్నారు కదా ఇప్పుడు ఈ మాట.
ఈ మాట.
కానీ కొన్ని ఛానళ్ళు ఆయన నిజం అనేస్తే, కొన్ని ఛానళ్ళు అయినా ఫేక్ అనేసినాయి. జనాలు మీడియా వాళ్ళు కూడా వీళ్ళు నిజమని వీళ్ళను, అబద్ధమని వీళ్ళంటే మరి అబద్ధమా నిజమా?
ఇప్పుడు జనాలు రుజువు చేయాలి అంటున్నా. ఇప్పుడు కొందరు ఛానల్ అంటుంది ఏంటంటే జనాలు రుజువు చేయండి.
ఇప్పుడు మీరు
నేను కూడా appaji ఫేక్ అని ఇప్పటివరకు చెప్పలేదు. నేనేం చెప్పినంటే
ఈడ కూర్చొని appaji నెక్స్ట్ నువ్వే అని మాట్లాడతారు, appaji ఫేక్ అంట అదంట అంటారు.
<laughs> లేదు లేదు అలా ఉండదు.
అడిగి పోగానే మరి ఏమైతుందో నాకు అర్థమైతలేదు.
రైట్, మంచి ప్రశ్న. ప్రజలు ఎందుకు నిర్ణయం తీసుకోరు ఈ విషయంలో? ప్రజలకు ఇవ్వాలి. ఇప్పుడు appaji దేవుడు అన్నారు చాలామంది, appaji ఫొటోస్ పెట్టుకుంటున్నారు చాలామంది, అప్పాజీని గౌరవిస్తారు చాలామంది. I'm very very thankful that. ఎందుకంటే ఒక appaji అన్న వచ్చిండు సమాజాన్ని కాపాడడానికి. నా భయం అంతా ఏంటంటే ఈ appaji ఫేక్ అని రుజువు అయితే ప్రజలు ఇక మొత్తానికి నమ్మకం కోల్పోతారు ఇక దేవుళ్ళ మీద, అందరి మీద.
బట్
ఇప్పుడు మీరన్న వర్షానికి వస్తే అమ్మా వందకి ఎందుకు పిలవరమ్మా?
పొలిటికల్ లీడర్లు కూడా పిలుస్తున్నారు కదా,
ఖచ్చితంగా పిలుస్తారు.
మిమ్మల్ని పిలిచిర్రు ఎప్పుడన్నా?
నన్ను పిలువరు, ఎందుకంటే నేను ఒక సాధకుడిని. ఇట్లున్నోడిని పిలువరు, బాగా గమనించాలి. టిక్ టాక్ వేసుకొని న్యూమరాలజీ చెప్తారు కదా, అలాంటి పిలుస్తారు. ఇట్లాంటి మనిషి జాతకాలు అనేది న్యూమరాలజీకి తేడా, న్యూమరాలజీ కూడా జాతకం.
న్యూమరాలజీకి ఉంది పవర్ అయితే.
ఇక తేడా ఏంటంటమ్మా, అడ్వాన్స్ డిస్కషన్ అడ్వాన్స్ సొసైటీ ఉన్న వాళ్ళకే నచ్చుతుంది. నేను చెప్పేది ఏంటంటే 30 ఏళ్ళ క్రితం పోతా డిస్కషన్ మీతో ఎప్పుడైనా మాట్లాడి, నేను ఈ సొసైటీలో మాట్లాడా. 30 ఏళ్ళ కింద నేను అంత పాత చింతకాయ పచ్చడి కదా, కాబట్టి అది నచ్చదు.
అప్పుడు ఏం లేదు కదా.
అది నచ్చదు. ఇప్పుడు అంతా మాట్లాడేది BMW వచ్చేస్తుంది నీకు అని చెప్పాలి. అబ్బా ఏం దేవుడు రా నాయన. తర్వాత నీకు రేంజ్ రోవర్ వస్తుంది అని చెప్పాలి.